ఈ అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సింది మనకి దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా నాకు మీ కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను చూడండి కాకపోతే ఈ పదవి ఉన్నది చాలామందితో కూర్చొని సామరస్యపూర్వకం ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన సో నేనేం చెప్పానంటే ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే అసలు ఎంత పొల్యూషన్ జరుగుతుంది ఆ ఆడిట్ని ఒకసారి చేయమని చెప్పాం ఆడిట్ చేద్దాం అసలు ఎంత కాలుష్యం ఉందనేది చెప్తే అందరూ అడిగారు జగన్మోహన్ గారు మొత్తం సంఘాల నాయకులందరితో మాట్లాడి అక్కడ ఉన్న యువతతో కూడా మాట్లాడి ఈరోజు దాదాపు మంది పైగా వచ్చారు వాళ్ళందరితో మాట్లాడి మీ ప్రతినిధులుగా మేము అడిగింది ఏంటంటే షణ్మోహన్ గారు కలెక్టర్ గారు కనీసం మాకు ఒక హండ్రెడ్ డేస్ టైం ఉంటే దీని మీద యాక్షన్ ప్లాన్ చేద్దామని ఒకసారి అంటే బాబు ఎలా చేద్దాం దీనికి సంబంధించి ఎందుకంటే మీరు బోట్లు దెబ్బ తినకూడదు మీరు మీకు మత్స్య సం మీ వేటకు ఇబ్బంది పడకూడదు అని దీనికి ఏం చేయాలంటే ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ఒక వంద రోజుల సమయం అని అడిగాం సో మిమ్మల్ని కూడా నేను ప్రతిపాదిస్తుంది మిమ్మల్ని అభ్యర్థిస్తుంది మీ అందరినీ వేడుకుంటుంది నాకు కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరు ఇస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్ ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నాకు కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్థించడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను నాకు ఒక మూడు నెలలు నుంచే వంద రోజులు సమయం కావాలి సో మీరు ఆ వంద రోజుల్లోపు నేను ఒక రోడ్ మ్యాప్ ఒక పరిష్కార మార్గం అవసరమైతే దీన్ని క్యాబినెట్లో మాట్లాడతాను లేదంటే అసెంబ్లీలో కూడా మాట్లాడి మీకు న్యాయం జరిగేలాగా నేను ముందుకు తీసుకెళ్తాను మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను సో నాకు మూడు నెలల సమయం మిమ్మల్ని ఇది ప్రజాస్వామ్యం నేను నాలుగు గోడల మధ్య కూర్చొని నేను అడగట్లా నాకు ఒక వంద రోజులు సమయం కావాలి ఏం చేద్దాం చెప్పండి అవునా కాదా వంద రోజులు సమయం ఇస్తున్నారా నాకు ఇస్తున్నారా వంద వంద రోజులు సమయం ఇస్తున్నారా లేదా నాకు చెప్పాలి అలా అలా కుదరదు నాకు ఎందుకు చెప్తా మీరు వంద రోజుల సమయం ఇవ్వకపోతే మీరు వంద రోజుల సమయం ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి వంద రోజుల సమయం ఇవ్వకపోతే ఎందుకంటే రాత్రికి రాత్రి పొల్యూషన్ ఏం జరుగుతుందో మనం ఆడిట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది ఆడిట్ చేసిన తర్వాత వ్యర్థాలు ఉన్నాయి అంటే వీళ్ళకి ఎందువల్ల వ్యర్థాలను విడుదల చేస్తున్నారు ఎందుకంటే మీరు నాలుగు రోజులు ధర్నా చేస్తే ఐదో రోజు పరిష్కారం నిజంగా రాదు ఎందుకంటే దీని వెనక చాలా ఉన్నాయి పరిశ్రమలు మనం ఇచ్చింది కాదు వైసీపీ నాయకులు ఇచ్చింది వైసీపీ నాయకులు ఇచ్చిన పరిశ్రమలు మన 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 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన పరిశ్రమలు కాదు సో అందుకని అలా అని చెప్పి వాళ్ళలాగా భయపెట్టి పారిశ్రామికవేత్తలను భయపెట్టి పారిపోతే అది దేశపరంగా ఇంకోలాంటి సంకేతాలు వెళ్తాయి అదో ఇంకో సమస్య ప్రారంభం సో మేము ఆలోచిస్తుంది వయా మీడియాగా మధ్యలో పొల్యూషన్ రాకుండా మన మత్స్య సంపద చనిపోకుండా ఎలాంటి పరిష్కారం వెతకాలి అలాగే ఓఎన్జీసీ వాళ్ళు మనకి కొంత కాంపెన్సేషన్ పే చేస్తూ ఉన్నారు ప్రతి నెలకి నెలకేనా అడుగుతూ ఉన్నారు అది మేము పెట్టే ప్రతిపాదన కలెక్టర్ గారితో సంబంధిత మంత్రివర్గంతో మేము అడుగుతుంది ఈ ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆ పరిశ్రమలు కానీ పారిశ్రామిక యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు ఎంతవరకు చేయగలరు ఒకళ్ళు కాంపెన్సేషన్ ఇవ్వగలరా నెలకి ఇవ్వగలరా లేదంటే వన్ టైం సెటిల్మెంట్ చేయగలరా ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఉంది మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది అది మీకు అంటే ఇవన్నీ చేయడానికి నాకు కనీసం ఒక మూడు నెలలు సమయం కావాలి మూడు నెలల సమయం తర్వాత ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గానికి తీసుకొచ్చి ఇది ఎందుకంటే పిఠాపురం మోడల్ ఈ పొల్యూషన్ మోడల్ రాష్ట్రం అంతా అప్పీల్ అవుతుంది అప్లై చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఎందుకంటే పరిశ్రమలు రావాలి ఉదాహరణకి మీకు భీమవరం దగ్గర యాక్వా పార్క్ ఉన్నాయి యాక్వా పార్క్ పెడితే యాక్వా పార్క్ పెడితే ఏం జరిగింది అక్కడ కూర్చోబెట్టి రాత్రిరాత్రి గొడవలైని కానీ యాక్వా పార్ట్ పోలీసులు ఛార్జ్ చేశారు కేసులు పెట్టారు కానీ పరిష్కారం దొరకలా మనకు అలాంటి పరిస్థితులు రాకూడదు నేను ఒకటే చెప్పాను జనసేన నాయకులకి కావచ్చు ఇంకే నాయకులకైనా కావచ్చు ఎవరైనా సరే ఈ కాలుష్యాన్ని బేర్ చేసి అర్థం చేసుకొని దీని మీద ఒక మీకు కథ చెప్పేవాళ్ళు కావాలంటే ఈ రోజుకి మీ కూర్చోబెట్టి ఆకాశాన్ని తెప్పేస్తా మూడు రోజులు అయిపోతుంది సమస్య నేను మాట చెప్పేయగలను నేను మిమ్మల్ని కూర్చోబెట్టి మీ చేత చప్పట్లు కొట్టించుకొని వెళ్ళిపోగలను కానీ ఏం చేయను అలా కాకుండా నేను మూడు నెలలు ఎందుకు సమయం వంద రోజుల సమయం ఎందుకు అడుగుతున్నాను చాలా త్రికరణ శుద్ధిగా ఒక మీ సాటి మత్స్యకారుడు ఎంత కష్టపడుతుందో అర్థం చేసుకొని దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మాట్లాడుతున్నాను అందుకని నాకు మీకు ఒకటి చెప్తున్నా నిజం కురచ బొంకు పొడవ అంటారు అంటే అబద్ధం చెప్పడానికి ఇంత చెప్తాం అసలు మీకు మేము ఏం చేయగలం అని నేను చెప్పట్లా నిజం మీకు చేస్తానని చెప్తున్నా మీకు ఏం చెప్పా మీకు నిలబడతానంటే నిలబడతా మీకు రోడ్డు ఇక్కడ ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు చేస్తారంటే చేస్తాను దాన్ని కూర్చోబెట్టి మీరు రేపు నుంచి ప్రతి గంటకి ఏమైంది డేటా అంటే అలా కుదరదు మీకు నా టర్మ్లో నా టెన్ ఇయర్లో మీకు చేసి పెడతాను ఉప్పాడ ప్రొటెక్షన్ వాళ్ళు వచ్చి తీరుతుంది అలాగే అది నేను మన అమిత్ షా గారితో మోడీ గారితో మాట్లాడుకొని తెప్పించగలను ఇది చాలామంది సంబంధించిన వ్యక్తులు పారిశ్రామికవేత్తలు దీనికి ఎందుకు వంద రోజులు అడుగుతున్నాయని చెప్తా మీకు అన్ని నా చేతుల్లో లేవు ఇండస్ట్రీస్ మినిస్ట్రీతో మాట్లాడాలి ఫిషరీస్ మినిస్ట్రీతో మాట్లాడాలి అలాగే కూర్చోబెట్టి మనకి ఏవైతే ఈ షిప్పింగ్ ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడాలి అలాగే మనం కూర్చోబెట్టి వాళ్ళు అడుగుతుంది ఇంకోటి ఏంటంటే మాకు ఎంత డ్యామేజ్ జరుగుతుంది వాస్తవాలు దీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కూర్చోవాలి ఇవన్నీ కూర్చొని చేసే వరకు అందుకు నాకు ఒక చాలా కలెక్టర్ గారు కూడా మీకు షన్మోహన్ గారు కూడా తెలుసు పాప ఎంత కష్టపడి చేస్తూ ఉన్నారు మనందరి కోసం పిఠాపురం అభివృద్ధి కోసం మన పాడ యాక్ చే మన చేసాం మనకి డెవలప్మెంట్ బోర్డు పెట్టాం పిఠాపురంకి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు జరగలా అందుకని మీరు నా మీద నమ్మకం ఉంచి మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు గొడవలు చేస్తే నేను వస్తా మీరు తిడితే నేను పడతా మీరు ఒక మీ ఇంట్లో కుటుంబ సభ్యుని కాదు ఇంకెవరిని తిడతారు బయట ఉండి తిట్టరు కదా నేను ఎమ్మెల్యే అంటే ఏదో కూర్చోబెట్టి నేను ఏదో కిరీటాలు పెట్టుకునే నేనేం లేను మీరు మాట పడితే భుజాల మీదకి ఎత్తుకున్నప్పుడు నా భుజం మీద దెబ్బ కొడితే నేను భరిస్తున్నాను ఎందుకంటే మీరు నా కుటుంబం మీ చేత తిట్లు తిట్టడం ఇవన్నీ నాకు అవసరమా లేదా నేను ఆలోచించట్లా నాకు మన మత్స్యకారులు అంటే ప్రేమగా అనుకుని మాట్లాడుతున్నాను మన సోదరులు అంటే ప్రేమ నాకు కానీ మన జీవనోపాధి దెబ్బ తినకూడదు జీవనోపాధి ఈ సమతుల్యత కోసం కూటప్ప ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేసింది అందుకని నాకు ఆ సమయం ఇవ్వాలని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కటే ఒకటి చెప్పాను పారిశ్రామికవేత్తల్ని ఎవ్వరు కూడా రాజకీయ నాయకులు దయచేసి మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వాళ్ళల్లో పడగండి అది అది రైట్ అవ్వదు మనం ఏమవుద్ది పారిశ్రామికతను బెదిరిస్తే మీకు పర్మినెంట్ సొల్యూషన్ రాదు మీ అందరికీ తల పదివేలు పది పాతిక వేలు పడేసి నాయకులకి కింద ఇచ్చేసి చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను నేను అలాంటి చేయడానికి రాలా అలాంటివి నేను చేయను అవసరమైతే ఉప్పాట్లోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను సో అందుకని మీ అందరికీ మీ నా మీద నమ్మకంతో ఉండండి నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తాను చూసి మీకు ప్రతి పది రోజులకు ఒకసారి నేను మన మీరు కమిటీని ఏర్పాటు చేయండి నేను అది మన అలాగే అదే అలాగే మంచి పరిశ్రమల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ గురించి ఒకటి మాట్లాడమని చెప్పాను ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా నేను మాట్లాడతాను కాకపోతే ఇది ప్రిలిమినరీ మీటింగ్ మొదటి మీటింగ్ ఇది నేను ఇక్కడికి వచ్చింది మీరు భయపడకండి మీ సమస్యను సంపూర్ణంగా అర్థం చేసుకున్నాం ఒక డిప్యూటీ సీఎంగా కాదు ఎమ్మెల్యేగా కాదు మీలో ఒకటిగా నేను ఉన్నాను అని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి అందుకని మూడు రోజుల తర్వాత వచ్చి మీకు టైం టు టైం డిప్యూటీ సీఎం పేషీ నుంచి మీకు మీడియా దగ్గర నుంచి మన నా నాయకుల దగ్గర కూటమి నాయకుల దగ్గర నుంచి అందరి తరఫున మీకు మీకు తెలియజేస్తాం ఏ మాత్రం మీకు కోపం ఉన్నా తాపం ఉన్నా మీరు దెబ్బలు తినడానికో మీ చేత తిట్లు తినడానికో నేను సంసిద్ధంగా ఉన్నాను